Anil inverters and battery works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి.
ప్రభుత్వం కొత్త జిల్లాలు ఏర్పాటు ఆలోచనలో భాగంగా ప్రకాశం జిల్లాలోని మార్కాపురమును మరో జిల్లాగా ఏర్పాటు చేయనున్నట్లుగా ప్రచారం జరుగుతున్నందున దర్శి మండలమును ప్రకాశం జిల్లాలోనే కొనసాగించాలని కోరుతూ జాతీయ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అసంఘటిత కార్మికుల ఉద్యోగుల చైర్మన్ మరియు దర్శి నియోజకవర్గ పార్టీ సమన్వయకర్త కైపు వెంకటకృష్ణారెడ్డి ఈ రోజు సోమవారం దర్శి తహసీల్దార్ శ్రావణ్ కుమార్ కు పలువురితో కలిసి వినతి పత్రం అందజేశారు.